భూమి గుండ్రంగా ఉందని యజుర్వేదంలోనే చెప్పారని చాలామందికి తెలియదు. భూమి గుండ్రంగా ఉందన్న విషయం యజుర్వేదం 3rd chapter 6వ మంత్రంలో చెప్పారు. దీని యొక్క మంత్రాన్ని మరియు అర్థాన్ని కింద స్క్రీన్ పైన ఇస్తున్నాను, చూడవచ్చు. దీని యొక్క ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ ఏమిటంటే, Earth is in a round form which revolves around the sun in its own speed. దీని యొక్క తెలుగు అర్థం ఏమిటంటే, భూమి గుండ్రంగా ఉండి సూర్యుని చుట్టూ కూడా తన యొక్క స్వంత వేగంతో తిరుగుతూ ఉంది. అంటే భూమి గుండ్రంగా ఉందన్న విషయం ఇక్కడ దీని ద్వారా ఖచ్చితంగా తెలుస్తుంది. అయితే చాలామంది పొరపాటు పడే విషయం ఏమిటంటే, ఋగ్వేదంలో ఉన్నటువంటి 10th chapter 58th సూక్త 3rd మంత్రం యొక్క ట్రాన్స్లేషన్ను తప్పుగా అర్థం చేసుకోవటం వల్ల భూమి ఫ్లాట్గా లేదా బల్లపరుపుగా ఉందన్న విషయాన్ని తప్పుగా ధృవీకరిస్తారు. ఇది ఏ విధంగా జరిగిందంటే, దీనిలో ఉన్నటువంటి చతుర్భుష్టి భూమి అనే యొక్క ట్రాన్స్లేషన్ను నాలుగు మూలలు కలిగినటువంటి భూమి అంటే కొందరు ఏ విధంగా అర్థం చేసుకుంటారంటే, నాలుగు మూలలు అంటే అది చతురస్రం లేదా దీర్ఘచతురస్రాకారం అవుతుంది కదా, కాబట్టి భూమి పల్లపరుపుగా ఉందని వేదాల్లో ఉందని తప్పుగా వాదిస్తారు. ఎందుకంటే నాలుగు మూలలు అంటే గుండ్రటి ఆకారానికి కూడా నాలుగు దిక్కులు ఉండవచ్చు కదా, నాలుగు దిక్కులు అని ఆ యొక్క ట్రాన్స్లేషన్లో ఆ విధంగా అర్థం చేసుకోవచ్చు, లేకపోతే వేరే విధంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దీనిపైన మరింత పరిశోధన జరగాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి భూమి గుండ్రంగానే ఉందన్న విషయం వేదాలు నొక్కి వక్కాణించాయి. స్వస్తి.